భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరులోని సింగరేణి కాలరీస్ యాజమాన్యం ఈ ప్రాంత అభివృద్ధిపై దృష్టి సారించడంలో విఫలమైందని గ్రామీణ ప్రజలు అంటున్నారు. సింగరేణి సంస్థ ఇలాంటి విపత్తులకు కారణం కావడాన్ని మనుగూరు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నామంటున్నారు. మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు చేయడం ఏమిటన్న ప్రశ్న స్థానికుల నుంచి వినిపిస్తోంది. తక్షణమే సింగరేణి యాజమాన్యం తమకు జరిగిన నష్టాన్ని గుర్తించి ముంపు బాధితులకు నష్టపరిహారం చెల్లించే విధంగా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు బాధితులు. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు తక్షణమే చెల్లించాలని సచివాలయం ముందు రాష్ట్ర సర్పంచ్ల జేఏసీ ఆందోళనకు దిగింది. సొంత డబ్బులు పెట్టి గ్రామాలు అభివృద్ధి చేస్తే ప్రభుత్వాలు బిల్లులు ఇవ్వకపోవడం దారుణమని అన్నారు సర్పంచ్ల సంఘం అధ్యక్షులు. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. రోడ్ సేఫ్టీపై సచివాలయంలో ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశం నిర్వహించారు. సమావేశంలో R&B special chief secretary Vikas Raj, special secretary Harichandana, ENC, సీఈలు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ గ్రామ ప్రజలు జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నాకు దిగారు. గత ప్రభుత్వం ఇస్నాపూర్ గ్రామంలోని 596 సర్వే నెంబర్లో 27 ఎకరాల భూమిని సమావేశం ఏర్పాటు చేయకుండా, సమాచారం ఇవ్వకుండా హెచ్ఎండిఏకు అప్పజెప్పారని గ్రామ ప్రజలు ఆరోపణలు గుప్పించారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని బెస్తగూడెం గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. గ్రామ శివారులో నిత్యం ప్రజలు నడుస్తున్న రహదారిపై పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, ఎర్రటి వస్త్రాలు, కోడి కనిపించడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. సాయంత్రం 7 గంటల తర్వాత బయటకు వెళ్లేందుకు జంకుతున్నారు గ్రామస్తులు. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో రోడ్డుపై బైఠాయించి రైతులు ధర్నా చేశారు. రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని, విజయ డైరీ పాడి రైతులందరికీ 4 నెలలుగా పెండింగ్లో ఉన్న డబ్బులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతుల ధర్నాతో కామారెడ్డి నిజాం సాగర్ రోడ్డుపై ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో 88 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను మంత్రి జూపల్లి కృష్ణారావు పంపిణీ చేశారు. అయితే కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ కోసం దళారులు డబ్బులు వసూలు చేస్తున్నారని లబ్ధిదారులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. లబ్ధిదారుల వద్ద డబ్బులు వసూలు చేసిన వారి వివరాలు తెలుసుకుని ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డబ్బులు తీసుకున్న దళారులపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు జూపల్లి. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నర్సింగ్ కళాశాల విద్యార్థులు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం నిర్వహించారు. RTC bus stand, railway station, కూరగాయల మార్కెట్లోని పరిసరాలను విద్యార్థులు శుభ్రం చేశారు. కార్యక్రమంలో నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ లీలా, అధ్యాపకులు, విద్యార్థినులు పాల్గొన్నారు. బంజారాహిల్స్లోని తాజ్ డెక్కన్ హోటల్లో అక్టోబర్ 4, 5 తేదీల్లో సితారా పేరుతో ఉమెన్స్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఇందుకు సంబంధించిన సన్నాహక కార్యక్రమం బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో జరిగింది. ఈ కార్యక్రమంలో సినీ నటి స్రవంతితో పాటు పలువురు మోడల్స్ పాల్గొని కార్యక్రమ బ్రోచర్ను ఆవిష్కరించారు. 2 రోజుల పాటు జరిగే ఈ ఎగ్జిబిషన్లో లగ్జరీ జ్యువెలరీతో పాటు డిజైనరీ దుస్తులు, ఇతర ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు వెల్లడించారు.